తెలుగుదేశం పార్టీ కొంతకాలం క్రితం వరకు హరికృష్ణ క్రియాశీలకంగా పనిచేశారు. ఆ తర్వాత ఏమైంది తెలియదు. కానీ టూ థౌజండ్ ఫోర్టీన్ రెండు వేల పద్నాలుగులో tdp తిరిగి అధికారంలోకి వచ్చాక హరికృష్ణ chandrababuల మధ్య దూరం పెరిగింది. హరికృష్ణ పూర్తిగా పార్టీ కార్యక్రమాలకు దూరమయ్యారు. జూనియర్ ఎన్టీఆర్ని కూడా chandrababu దూరంగా పెట్టాడనే వార్తలు వచ్చాయి. దీంతో హరికృష్ణ కుటుంబానికి chandrababu కుటుంబానికి మధ్య దూరం పెరిగిందని వినిపిస్తుంది, అంతా భావించారు కూడా. కాగా హరికృష్ణ ఆదివారం విజయవాడలో జరిగిన tdp పాలిట్ బ్యూరో సమావేశానికి హాజరు కావడంతో అందరూ ఆశ్చర్యపోయారు. ఈ మధ్యకాలంలో హరికృష్ణ chandrababuపై పరోక్షంగా విమర్శలు సైతం చేశారు. కాగా chandrababu నేతృత్వంలో జరిగిన సమావేశానికి హరికృష్ణ హాజరు కావడంతో అంతా ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. త్వరలో జరగబోతున్న ఎమ్మెల్సీ ఎన్నికల గురించి కూడా ఈ సమావేశంలో చర్చించారు. ఈ నేపథ్యంలో హరికృష్ణకు ఎమ్మెల్సీ పదవి ఇస్తున్నారనే ఊహాగానాలు మొదలయ్యాయి. chandrababu హరికృష్ణల మధ్య పాత స్నేహం చిగురించుకుందని tdp వర్గాలు అంటున్నాయి.